సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ను ఎన్నికల సంఘం ప్రకటించింది. ఏపీలోని ఇరవై ఐదు ఎంపీ, నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు పోలింగ్ తేదీలు ఖరారయ్యాయి. ఎన్నికల సంఘం ప్రకటించిన షెడ్యూల్ మేరకు ఈ నెల పదహారున ఎన్నికల నోటిఫికేషన్ జారీ కానుంది. పద్దెనిమిదవ తేదీ నుంచి నామినేషన్లు స్వీకరిస్తారు. ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీ వరకు నామినేషన్లు స్వీకరిస్తారు. ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీ వరకు నామినేషన్ల ఉపసంహరణకు గడువుగా నిర్ణయించారు. మే పదమూడున పోలింగ్ జరగనుంది. జూన్ నాలుగవ తేదీన కౌంటింగ్ నిర్వహించనున్నట్లు ఎన్నికల సంఘం ప్రకటించింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో మార్చి పదిన ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. ఈసారి ఆరు రోజుల ఆలస్యంగా షెడ్యూల్ ప్రకటించారు. ఏప్రిల్ పదకొండున ఎన్నికలు జరగ్గా రెండు వేల పంతొమ్మిది మే ఇరవై మూడున ఎన్నికల ఫలితాలు వెల్లడయ్యాయి. కాగా ఈ ఎన్నికల్లో నూట యాభై ఒక్క స్థానాలతో వైసీపీ ప్రభుత్వం విజయం సాధించింది. మే ముప్పైన ముఖ్యమంత్రిగా జగన్ ప్రమాణ స్వీకారం చేశారు. ఇక ఇప్పుడు ఏపీలో ఎన్నికల సమరం హోరాహోరీగా మారింది. జగన్ ఓటమి లక్ష్యంగా టీడీపీ, బీజేపీ, జనసేన కూటమిగా పోటీ చేస్తున్నాయి. మరోవైపు కాంగ్రెస్ వామపక్షాలు మరో కూటమిగా బరిలోకి దిగుతున్నాయి. వైసీపీ సింగిల్గా పోటీ చేస్తుంది. ఈరోజు వైసీపీ తమ ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థుల జాబితా ప్రకటన చేసింది. అయితే ఎన్నికల షెడ్యూల్ విడుదలతో రాష్ట్రంలో కోడ్ అమల్లోకి వచ్చింది. ప్రభుత్వం కొనసాగినా సాధారణ పరిపాలన వ్యవహారాలకే పరిమితం కానుంది. విధానపరమైన నిర్ణయాలకు ఎన్నికల సంఘం అనుమతి తప్పనిసరి. ఇదే సమయంలో రాష్ట్రంలో ఎన్నికల కోసం కేంద్ర ఎన్నికల సంఘం ప్రత్యేకంగా పరిశీలకులను నియమించింది. షెడ్యూల్ విడుదలతో పార్టీలు తమ ప్రచారం ముమ్మరం చేయనున్నాయి. మేనిఫెస్టోల ప్రకటనకు ముహూర్తం ఖరారు చేశాయి. వైసీపీ నుంచి జగన్ ఒక్కరే ప్రధాన స్టార్ క్యాంపెయినర్గా ఉన్నారు. కూటమి నుంచి ప్రధాని మోదీతో పాటుగా కేంద్ర మంత్రులు చంద్రబాబు, పవన్ ప్రచారం చేయనున్నారు. దీంతో ఇప్పుడు ఏపీలో ఎన్నికల యుద్ధానికి అంతా సిద్ధమయ్యారు.